హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుఖాని రాణి. ఇక రేవంత్ సర్కార్ న్యూ ఇయర్ గిఫ్ట్, జనవరిలో ఈ స్కీమ్ ఏందో ఇంటే మీకే అర్థమైతది. కొత్త ఏడాదిలా సరికొత్త నిర్ణయాలు, ప్రకటనలతోని ప్రజలకైతే అనేక శుభవార్తలు అందించనుంది తెలంగాణ ప్రభుత్వం. జనవరిలో అనేక నిర్ణయాలు కూడా తీసుకోనున్నది తెలంగాణ ప్రభుత్వం. ఇందులో ప్రధానంగా కులగణన సర్వే రిపోర్టును ప్రభుత్వం రిలీజ్ చేయనున్నది. దాంతో పాటు స్థానిక ఎన్నికలలో బీసీ రిజర్వేషన్ల పైన నిర్ణయం కూడా తీసుకోనున్నది. అలాగే ఎస్సీ వర్గీకరణ పైన ఏర్పాటైన వన్ మ్యాన్ కమిషన్ కూడా వచ్చే నెలలోనే రిపోర్టును కూడా ప్రభుత్వానికి సమర్పించనున్నది. ఇక కులగణనలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు తొంభై ఏడు శాతం మేర వివరాలు అయితే సేకరించినట్టు తెలుస్తుంది. ఈ డేటా మొత్తం డిజిటలైజేషన్ చేశారు. ఇప్పుడు రిపోర్ట్ తయారు కూడా చేస్తున్నారు. అన్ని వివరాలు కాకుండా అవసరమైన వాటిని మాత్రమే ప్రభుత్వం బయట అయితే పెట్టనున్నది. ఇక బీసీ డెడికేటెడ్ కమిషన్ కు కూడా ఎంతవరకు సమాచారం అయితే అవసరం పడుతుందో అంతే కూడా ఇవ్వనున్నారు. ఆ తర్వాత స్థానిక సంస్థలల్లా రిజర్వేషన్ల ఖరారు పైన కూడా స్పష్టతనైతే రానున్నది. ఇదిలా ఉంటే ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు తీర్పునకు తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం వన్ మ్యాన్ కమిషన్ కూడా ఏర్పాటు చేసింది. ఇక ఎస్సీ వర్గీకరణ చేపట్టి ఉద్యోగ నియామకాల్లో రిజర్వేషన్లు కేటాయించనున్నారు. ఈ రిపోర్ట్ వస్తే జాబ్ క్యాలెండర్ ప్రకారం కొత్తగా నోటిఫికేషన్లు కూడా వచ్చే అవకాశం ఉన్నందుకు ఉన్నందున రిక్రూట్మెంట్ ఏజెన్సీలు కూడా రెడీగానే ఉన్నాయి. జనవరిలో ప్రక్రియ పూర్తయితే ఫిబ్రవరి నెల మొదటి వారంలోనైనా ఇచ్చే ఛాన్స్ ఉందని కూడా అంటున్నారు. ఇక కొంతకాలంగా నానుతూ వస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు వంటివి కూడా జనవరిలోనే మొదలు కానున్నాయి. రైతు భరోసా కింద పెట్టుబడి సాయం సంక్రాంతి తర్వాత ఇవ్వనున్నారు. ఇక ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రజాపాలన దరఖాస్తుల వడిపోత అయితే నడుస్తూనే ఉన్నది. అందులో నుంచి అర్హుల్లో మొదటి విడత లబ్ధిదారుల లిస్టును రిలీజ్ చేయనున్నారు. పండగ తర్వాత వచ్చే మంచి రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లకు కూడా ముగ్గు వేయాలని ప్రభుత్వం అయితే డిసైడ్ అయింది. వీటితో పాటు కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కూడా వచ్చే నెలలోనే మొదలు పెట్టనున్నారు. ఇదిలా ఉంటే వీటన్నిటికీ సంబంధించి త్వరలోనే జరిగే కేబినెట్ సమావేశంలో నిర్ణయాలు కూడా తీసుకున్నట్లు తెలిపింది. ఇక చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే Star News Telugu ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.